Welcome to New T V Telugu. నవ్యాంధ్ర రాజధాని అమరావతి చరిత్రలో మరో కీలక ఘట్టం ఆవిష్కృతమైంది. రాష్ట్ర విభజన అనంతరం మొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి వేదికగా డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. హైకోర్టు సమీపంలోని విశాలమైన మైదానంలో జాతీయ పతాకం రెపరెపలాడుతుంటే ఆంధ్రుల ఆత్మగౌరవ నినాదం గగనమంతా ఎత్తున వినిపించింది.
రాష్ట్ర గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ ముఖ్య అతిథిగా విచ్చేసి జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం సాయుధ దళాల నుంచి ఆయన గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం పరేడ్లో పాల్గొన్న పదకొండు ప్రత్యేక దళాలు క్రమశిక్షణతో కదం తొక్కగా పోలీసులు మరియు ఎన్సీసీ క్యాడెట్ల ప్రదర్శనలు ఆకట్టుకున్నాయి. రాష్ట్ర ప్రభుత్వ ప్రాధాన్యతలను, సంక్షేమ పథకాల్లో మరియు అభివృద్ధిని చాటి చెప్పేలా ఇరవై రెండు వివిధ శాఖల శకటాల్లో ప్రదర్శించారు. అమరావతి నిర్మాణం, పోలవరం ప్రాజెక్టు మరియు విద్య, వైద్య రంగాల్లో మార్పుల్లో ఈ శకటాలు ప్రతిబింబించాయి. ఈ వేడుకలకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. మంత్రులు లోకేష్, అచ్చెన్నాయుడు, నారాయణ తదితర కీలక నేతలు హాజరై వేడుకలను వీక్షించారు. రాజధాని నిర్మాణం కోసం భూములిచ్చిన రైతులు, మహిళలు ఈ వేడుకలను చూసేందుకు భారీగా తరలివచ్చారు. తమ భూమిలో రాజధాని వైభవాన్ని కళ్లారా చూడడంతో వారిలో భావోద్వేగం కనిపించింది. విద్యార్థుల కేరింతలతో మైదానం మార్మోగింది.